CityNews స్వాగతం.
మరియు కబ్రస్థాన్లో అభివృద్ధి పనులలో భాగంగా రంజాన్ పండుగను పురస్కరించుకొని, రాబోయే రంజాన్ పండుగను పురస్కరించుకొని కొండా దంపతుల ఆధ్వర్యంలో వారి యొక్క మా యొక్క కోరిక మేరకు కొండా సురేఖ మంత్రి గారు మాకు కమిషనర్ గారికి వారికి విన్నవించగానే మాకు ఈ యొక్క ఖిలా వరంగల్ ఈద్గాలో మరియు కబ్రస్థాన్లో వారు స్పందించి మాకు ఖిలా వరంగల్ ఈద్గా మరియు కబ్రస్థాన్కు నిధులు మంజూరు చేయడంలో వారు సఫలీకృతమయ్యారు. వారికి మా యొక్క ఖిలా వరంగల్ ఈద్గా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గతంలో కంటే ఈసారి మెరుగైన అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. ఈ యొక్క ఈద్గాలో నమాజ్ కొరకు విచ్చేసే భక్తులకు ముఖ్యంగా తెలియజేయనిది ఏమనగా అంటే, ఈసారి టెండర్ పిలిచి మున్సిపాలిటీ ద్వారా ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలన్నిటికీ కూడా దీనికి మా గౌరవ అధ్యక్షుడు, ఖిలా వరంగల్ ఈద్గా అధ్యక్షుడు ఎంఏ జబ్బార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పనులు, అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. నమాజ్ కరెక్టు ఈ పండుగ రోజు నమాజ్ టైము 10 గంటలకు జరుగుతున్నది. దీనికి నమాజ్ చదివించే మా మౌలానా నోమాన్ రజా గారు నమాజ్ చదివిస్తారు. కాబట్టి అందరూ ముస్లిం ప్రజలందరూ కూడా సమయానుగుణంగా టైంను పాటించాలనేసి కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ మేము అన్ని సౌకర్యాలు సమకూరుస్తామని తెలియజేస్తున్నాము. పండాల్స్ కానీ, సౌండ్స్ కానీ, ఇంకా డస్ట్ కానీ ఇవన్నీ మంత్రి గారి చొరవతో మంచిగా మాకు సమకూర్చినందుకు మా యొక్క అండర్ రైల్వే గేటు తరపున మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.